తెలంగాణకు ప్ర‌ధాన‌మంత్రి ఆవాస్ యోజ‌న 2 పాయింట్ కింద 20 లక్షల ఇళ్లు మంజూరు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర గృహ నిర్మాణం, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ కి విజ్ఞప్తి చేశారు. PMAY 2లో చేరిన మొదటి రాష్ట్రంలో తెలంగాణ అని గుర్తు చేస్తూ ఇందుకు సంబంధించిన సమగ్ర డేటా సిద్ధంగా ఉన్నందున రాష్ట్రానికి ఆ మేరకు ఇళ్లు మంజూరు చేయాలని కోరారు. దేశంలో మహానగరాలైన ఢిల్లీ, చెన్నై, బెంగళూరుతో పోలిస్తే హైదరాబాద్లో మెట్రో కనెక్టివిటీ తక్కువగా ఉన్నందున మెట్రో ఫేజ్ 2 కింద 6 కారిడార్లను గుర్తించామని ముఖ్యమంత్రి వివరించారు. ఆరింటిలో తొలి 5 కారిడార్లకు సంబంధించి డిపిఆర్లు పూర్తయ్యాయని కేంద్ర మంత్రి దృష్టికి తెచ్చారు. ఈ కారిడార్ల నిర్మాణానికి 24,269 కోట్లు వ్యయమవుతుందన్నారు. డిపిఆర్లు ఆమోదించడంతో పాటు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్త భాగస్వామ్యం కింద చేపట్టి నిధులు కేటాయించాలని కోరారు.